ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొంత విషయా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రభ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శుభం భవతు. ఓం నమః శివాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సింహరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి అంటే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి సింహరాశి కిందకు వస్తారు. సింహరాశ్యాధిపతి రవి సూర్యుడు. అలాగే ఈ సంవత్సరం కూడా ఆయనే రాజు. అదేవిధంగా ఈ సంవత్సరం వారికి ఎలా ఉంది? ఆదాయం చూసినట్టయితే పదకొండు, వ్యయం కూడా పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే దాదాపు ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మీరు చాలా వరకు కూడా ధనం గురించి కానీ మిగతా వ్యవహారాల గురించి కానీ ఎక్కడ ఆలోచించక్కర్లా. అన్నీ అసంకల్పిత ప్రతీకార చర్యల్లాగా మీకు మీకు తెలియకుండానే అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. చాలా వరకు ఫేవర్గా ఉందని చెప్పుకోవచ్చు. మీకు శని అష్టమ శని ప్రభావం ఉన్నా కూడా మీరు ఇంత బాగున్నారంటే నిజంగా లక్కీయెస్ట్ ప్లానెట్ కింద మీరు దీంట్లో ఈ యొక్క రాశిలో ఉన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు దాదాపుగా అప్రయత్న కామ్యసిద్ధి అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ వ్యవస్థ కూడా చాలా బాగుంది. కాకపోతే రాజకీయ పరంగా కొంత ఒత్తిడి అనేది ఉంటుంది. అదే పదవీ కాలంలో కూడా మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పదోన్నతి, అలాగే ట్రాన్స్ఫర్స్ విషయంలో ఉద్యోగస్తులకి కొంత గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. కానీ మొత్తం మీద వారు అన్ని రకాలుగా ఆ యొక్క బెనిఫిట్స్ని మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మీరు ఆరోగ్యపరంగా కొంత చికాకులు ఉన్నప్పటికీ కొంచెం జాగ్రత్తలు పాటించినట్టయితే వాటి నుండి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే రుణాలు, అలాగే లోన్స్ పరంగా మీకు సమయానికి అందటం, వాటి వల్ల మీరు బెనిఫిట్ పొందటం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి అన్నీ కూడా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొన్న చివరికి మటుకి అన్నీ కూడా చక్కటి ఫలితాలు అనేది పొందుతారనేది తెలుసుకోవచ్చు.
ధనలాభం మంచిగానే ఉంటుంది. అలాగే శత్రు వృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. మాట పడాల్సి వస్తుంది, అవమానాలు ఉంటాయి. కాబట్టి వీటన్ని మీ యొక్క నోటిని అదుపులో ఉంచుకోవటం, మీ యొక్క కార్యాచరణ అదుపులో ఉంచుకోవటం అనేది చేసినట్టయితే శుభ ఫలితాలు, సత్సంబంధాలు బాగుంటాయి. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల కూడా చికాకులు కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం కేర్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అవమానానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే వివాదాలు, కొట్లాటల దాకా కూడా వెళ్ళటానికి ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అలా అని మీరు సేఫ్గానే ఉన్నా ఈ ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం కేర్గా ఉన్నట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉంటాయి. అలాగే ఖర్చులు మించిన ఆదాయం కూడా వస్తూ ఉంటుంది. సో ఇది బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ విషయంలో కొంత చికాకులు అనేది తప్పు అనమాట. అలాగే మంత్రసిద్ధిని కలిగి ఉంటారు. అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. అలాగే హార్ట్కి సంబంధించిన డిజార్డర్స్ కొన్ని మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాకింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సూర్య నమస్కారాలు చేయాల్సిన అవసరం ఉంది. సూర్య దానం అనేది, రవి దానం అనేది ఇచ్చినట్లయితే కూడా శుభ ఫలితాలు. అలాగే రాగి చెంబుతో ఆర్ఘ్యం ఇవ్వటం వల్ల శుభ ఫలితాలు. అలాగే శివాలయంలో మహాన్యాస రుద్రాభిషేకం చేయించడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సంబంధాలు, సత్సంబంధాలు అంతా కూడా బాగుంటాయి. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. విద్యా విద్యార్థులు కూడా ఆ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్తో ఉంటారు. ఉద్యోగం పరంగా కూడా మంచి జాబ్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు చిన్న చితక ఇబ్బందులు ఉన్నా కూడా సక్సెస్ రేట్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా సింహరాశి వారికి చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా శుభకార్యాలు, వివాహ వ్యవస్థ కూడా అంత బాగానే ఉంది కాబట్టి మీరు చక్కటి ఫలితాలు పొందడానికి నేను చెప్పిన చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి, శుభ ఫలితాలు పొందొచ్చు. శుభం భవతు మే సదాశుభం.